నమస్కారాలు తెలుపుతూ, అదేవిధంగా స్టేజ్పై ఉన్న నా తోటి అధికారులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రెస్ వారికి, లబ్ధిదారులందరికీ కూడా నా నమస్కారాలు. మనము 21వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు గ్రామ సభలు నిర్వహించడం జరిగింది టేకులపల్లి మండలంలో. ఎందుకనేది అందరికీ సుపరిచితమే. జనవరి 26వ తారీఖు నుంచి, అనగా ఈ రోజు నుంచి 4 కొత్త పథకాలు అనేవి ప్రవేశపెట్టబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆ 4 కొత్త పథకాలన్నీ కూడా శాఖల వారీగా అందరు అధికారులు మీకు తెలియజేశారు. మొదటిది రైతు భరోసా కార్యక్రమం, రెండోది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమం, మూడోది కొత్త రేషన్ కార్డుల జారీ, నాలుగోది ఇందిరమ్మ ఇల్లు. వీటన్నిటి గురించి కూడా ఆయా శాఖకు సంబంధించిన అధికారులు మీకు తెలియజేశారు. రైతు భరోసాలో అయితే కోయగూడెం జీపీకి సంబంధించి ఏ రైతుది కూడా తీయలేదు. రైతు భరోసా అనేది ఏంటి అనేది వ్యవసాయ శాఖ అధికారి ఆల్రెడీ మీకు తెలియజేశారు. రెండోది
హామీలన్నీ కూడా నెరవేర్చడానికి ప్రయత్నం చేసే ప్రభుత్వమే ఈనాడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన జరుగుతుందని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక ముందు కూడా ఇది నిరంతరం జరిగే ప్రక్రియ. ఇప్పుడు అధికారులు కూడా చెప్పారు, హౌసింగ్ అనేది, అదేవిధంగా రేషన్ కార్డులు అనేటివి ఇవన్నీ కూడా నిరంతరం జరిగే ప్రక్రియ.